వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిసాడు మన కోసం వేదాతీతుడు. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిసాడు మన కోసం వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేప చెట్టు నీడలోన వేద వేద్యుడు వెలిసాడు మన కోసం వేదాతీతుడు.
ఓం శ్రీ సాయిరామ్. sai బంధువులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. షిరిడి పుణ్యభూమిలో జరిగేటువంటి గురు పౌర్ణమి ఉత్సవం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఎంత అద్భుతమైనటువంటి ఘట్టం అంటే ఈరోజు ప్రపంచమంతా కూడా గురు పౌర్ణమి ఉత్సవం అనగానే షిరిడి పుణ్యక్షేత్రం వైపు చూస్తూ ఉంటుంది. నిజంగా ఈరోజు జరిగేటువంటి ఉత్సవం మొదటి రోజు ఇక్కడ పోతీ ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ మనందరం కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే శ్రీ sai సచ్చరితకు ప్రతి ఉత్సవంలో కూడా ఎంత గౌరవాన్ని సంస్థాన్ ఇస్తుందనేటువంటిది మనం ఇక్కడ గుర్తించాలి. ఉదయాన్నే కాగడహారతి అనంతరం సమాధి మందిరం నుంచి సంస్థాన్ ముఖ్య కార్యనిర్వహణ అధికారితో పాటు పుర ప్రముఖులు, సంస్థాన్ అధికారులు అందరూ కూడా పోతిని అంటే సచ్చరితను ఊరేగింపుగా ద్వారకామయికి తీసుకెళ్తూ ఉంటారు. ఆ పోతి ఉత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు కూడా సచ్చరిత పారాయణ ఈరోజు ఇక్కడ జరుగుతుంది.
ముందుగా నిర్దేశించినటువంటి వారికి క్రమ సంఖ్య ఇస్తారు. అంటే ఎవరైతే ఈ సచ్చరిత పారాయణలో పాల్గొంటారో ఈ సచ్చరిత పారాయణకు ఒక లక్కీ డిప్ వేస్తారు. అది కేవలం షిరిడి ప్రజలకు మాత్రమే అది సొంతం. వారు వచ్చినటువంటి అధ్యాయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి ముఖ్య కార్యనిర్వహణాధికారి పారాయణను ప్రారంభిస్తారు. అప్పటి నుండి ఆ పారాయణ రేపు ఉదయం వరకు అఖండంగా కొనసాగుతూ ఉంటుంది. ఆ అఖండంగా కొనసాగేటువంటి పారాయణ ఎంతో భక్తి శ్రద్ధలతోటి, ఎందుకనంటే ఎంత అద్భుతంగా ఎంత శ్రద్ధతోటి సచ్చరితను పారాయణ చేస్తారనడానికి ఇక్కడ జరిగేటువంటి ఈ పోతీ ఉత్సవం ఒక నిదర్శనం. అంటే ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, శ్రీ sai సచ్చరితకు ఉన్నటువంటి ప్రాధాన్యత చాలా మందికి మనకు తెలియదు. చాలా మంది గురు పౌర్ణమి ఉత్సవం అనగానే అంగరంగ వైభవంగా మనం చేసుకుంటూ ఉంటాం. కానీ పోతీ ఉత్సవం అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. ఉత్సవానికి అంటే గురు పౌర్ణమి ఉత్సవానికి ఒక రోజు ముందు గురు చరిత్రను పారాయణ చేయాలి. గురు చరిత్ర దాని యొక్క ప్రాధాన్యత ముఖ్యంగా శ్రీ హేమాడ్ పంత్ చెప్పినట్టు ఎవరైతే గురు కథను హేమాడ్ పంత్ చాలా స్పష్టంగా రాస్తారు ఒక సందర్భంలో, గురు పౌర్ణమి రోజు baba సమాధి ఉత్సవం రోజు ఎవరైతే శ్రీ sai సచ్చరితను పారాయణ చేస్తారో వారికి శుభం కలుగుతుందని చెప్పి. అటువంటి అపురూపమైనటువంటి గ్రంథరాజ్యం ఇక్కడ గురుస్థాన్లో పూజ చేసేటప్పుడు గ్రంథరాజ్యానికి పూజ చేస్తారు. ద్వారకామాయిలో ఆ గ్రంథరాజ్యాన్ని అంటే శ్రీ సాయిబాబా ఏర్పరిచినటువంటి రాజ్యము, సంస్థానము, sai భక్తులకు ఉన్నటువంటి రాజ్యాంగము కూడా శ్రీ sai సచ్చరితనే. శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా భక్తుడు తన జీవితంలో దాన్ని అమలు చేయాలని, దాన్ని ఎప్పుడూ కూడా శ్రీ sai సచ్చరితను అంటిపెట్టుకొని ఉండాలని చెప్పి శ్రీ sai సచ్చరితను గ్రంథరాజ్యంగా వారు పిలుచుకుంటారు. ఆ గ్రంథరాజ్యము ఎంత ఉన్నతమైనటువంటి స్థితిని భక్తుడికి ఇస్తుందనేటువంటిది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈరోజు సంస్థాన్ గురు గురు పౌర్ణమికి సంబంధించి అద్భుతమైనటువంటి ఏర్పాట్లను షిరిడీలో చేసింది. ఈరోజు ప్రారంభమైనటువంటి అంటే బుధవారం రోజు ప్రారంభమైంది ఇక్కడ ఉత్సవము. బుధవారం, గురువారం, శుక్రవారం మూడు రోజులు కూడా ఈ ఉత్సవం ఉంటుంది. గురువారం జరిగేటువంటి ఉత్సవానికి కొన్ని లక్ష మందికి పైగా భక్తులు baba ను దర్శించుకుంటారని, ఈ మూడు రోజుల్లో దాదాపు రెండున్నర నుంచి మూడు లక్షల మంది భక్తజనం బాబావారిని దర్శించుకుంటారని, అందుకు కావలసినటువంటి ఏర్పాట్లను చేశామని చెప్పి సంస్థాన్ సిఇఓ తెలియజేశారు. అంతేకాదు శ్రీ sai సచ్చరిత పారాయణ ఇప్పుడు ఆరంభం కాబోతుంది. నిజంగా baba చెప్పినట్టు షిరిడి జనులు ఎంత అదృష్టవంతులు అనడానికి ఇక్కడ ప్రతి ఉత్సవానికి జరిగేటువంటి గ్రంథరాజ్యానికి జరిగేటువంటి పూజ, ఆ గ్రంథరాజ్యం పఠించేటువంటి ఆ అర్హత హక్కు కేవలం షిరిడి ప్రజలకు మాత్రమే ఉంది. మనం శ్రీ sai సచ్చరిత అనేక సందర్భాల్లో మనం పారాయణ చేస్తుంటాం. కానీ గురు పౌర్ణమి పర్వదినాన baba సమక్షంలో కూర్చొని అక్కడ పారాయణ ఎలా జరుగుతుందంటే, baba గారి చిత్రపటం ఉంటుంది కదా, దక్షిణ దిశగా baba గారు చూస్తున్నటువంటి ఆ పటం పక్కనే కూర్చొని పారాయణ చేస్తూ ఉంటారు. అంత అద్భుతమైనటువంటి పారాయణ ద్వారకామాయిలో అఖండంగా ఇరవై నాలుగు గంటలు జరుగుతుంది. ఇంత అద్భుతమైన ఇప్పుడు షిరిడి మాజే పండరిపుర హారతి ముందుగా baba గారి చిత్రపటానికి, అదేవిధంగా పోతీకి ఇచ్చిన తర్వాత సమాధి మందిరం నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. నిజంగా ప్రతి ఉత్సవంలో కూడా గ్రంథరాజ్యానికి చేసేటువంటి ఆ పూజ, దానికి ముందు చేసేటువంటి షిరిడి మాజే పండరిపుర, నిజంగా దాస్గన్ మహారాజ్ ఎంత అదృష్టవంతుడు. మనం కూడా అదృష్టవంతులమే. ఎవరమైతే సచ్చరితను అంటిపెట్టుకొని ఉంటామో, గురువు యొక్క వచనాలను మనసులో నింపుకుంటామో మనం కూడా అదృష్టవంతులమే. అంత అదృష్టం మనకు దక్కింది. కాబట్టి గురు పౌర్ణమి సందర్భంగా రేపు ఉదయం కాగడహారతి నుంచి ఇచ్చేటువంటి ప్రత్యక్ష ప్రసారాన్ని అందరూ తిలకించండి. sai టీవీలో అత్యద్భుతంగా ఉంటుంది. కన్నుల పండుగ మీరు షిరిడీలోనే ఉన్నారనేటువంటి అనుభూతి కలిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది కేవలం ఒక పోతి ఉత్సవం, మీకు ఒక పేడా మిఠాయి లాంటిది మాత్రమే. రేపు అసలైనటువంటి హల్వా విందు రేపు ఉంది. ఆ హల్వా విందులో మీరందరూ కూడా పాల్గొనండి. ఎందుకంటే అత్యద్భుతమైనటువంటి ఉత్సవం. మీరు ఎంతమంది ఎదురు చూస్తున్నారో తెలియదు. నేను నెల రోజులుగా ఎదురు చూస్తున్నాను ఈ ఉత్సవం కోసం. అంతేకాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత మనస్సు తనువు ఎంత పులకరించిపోయిందంటే, ఎప్పుడైనా సరే ఇక్కడ షూటింగ్ కోసము మొదటి రోజు కాగడహారతి తర్వాత మేము వచ్చేటువంటి వాళ్ళం. కానీ ఈ రోజు ఎందుకో baba ఉదయం నాలుగింటికే నిద్రలేపి నాలుగున్నర కల్లా ద్వారకామాయికి వచ్చాను. తర్వాత కాగడహారతి ప్రారంభానికి ముందే గురుస్థాన్కి వచ్చాను. గురుస్థాన్లో కొన్ని సంవత్సరాల తర్వాత తృప్తిగా ఒక్కడినే, ఎవ్వరూ లేరు, ఒక్కడినే ఎంతో ప్రశాంతంగా నేను ప్రదక్షిణ చేసుకోవడం జరిగింది. ఇక్కడ జరిగేటువంటి ప్రతి ఉత్సవానికి కూడా ఎంత విశిష్టత ఉంటుందంటే, గురుస్థాన్లో ఉన్నటువంటి బాబావారి యొక్క పాదుకలు, బాబాగారి పాదుకలు అనగానే గుర్తుకొచ్చింది మనకు శ్రావణ పౌర్ణమి దగ్గరికి రాబోతుంది. శ్రావణ పౌర్ణమి రోజు ఈ పాదుకలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ శ్రావణ పౌర్ణమి రోజు పాదుకలు ప్రతిష్ఠించినటువంటి సందర్భంగానే sai టీవీ కూడా శ్రావణ పౌర్ణమి రోజు ఆవిష్కృతమైంది. మరొక నెల రోజుల్లో అంటే రేపు పౌర్ణమి, గురు పౌర్ణమి, ఆ తర్వాత వచ్చేటువంటి పౌర్ణమి శ్రావణ పౌర్ణమి. ఆ శ్రావణ పౌర్ణమికి మనం sai టీవీ పదో వార్షికోత్సవం అంటే baba సేవలో ఒక దశాబ్దాన్ని sai టీవీ గడిపింది. ఆయన బిడ్డగా పుట్టింది, ఆయన బిడ్డగా ఎదిగింది, ఆయన బిడ్డగా మనందరినీ కూడా మెరిపిస్తుంది. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఆ సద్గురు చరణాలకు శిరస్సు వంచి సాష్టాంగ నమస్కారం చేసి ఈ పది సంవత్సరాలు సేవ చేసేటువంటి అదృష్టాన్ని ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ఈ గురు పౌర్ణమి సందర్భంగా మీ అందరి తరఫున ప్రత్యేకంగా వారికి గురుస్థాన్లో ప్రత్యేక కృతజ్ఞతలు వారికి తెలియజేస్తున్నాను. ఇక మనం పోతి ఉత్సవం సమాధి మందిరం నుండి ప్రారంభం కాబోతుంది. ఆ ప్రారంభం కాబోయేటువంటి ఆ పోతి ఉత్సవాన్ని మనందరం కూడా కన్నుల పండుగగా మనం చూద్దాం.
అనురాగాలలోగిలి మురిపాల తల్లి, ఇది మమతల ఒడి కరుణగల గర్భగుడి.
పుణ్యాల సిరిసాల సిరిడి నా తల్లి సిరిడి,
నీకు వందనం, నీకు వందనం, షిరిడి పుడమి నీకు వందనం.
బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్య ఏకం నిత్యం విమలమచలం సర్వహి సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం నమామి. కల్పవృక్షాధిపం శాసయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథ. సద్గురు సాయినాథ దేవతాభ్యో నమః. స్వామి సమర్థాయ సంపూర్య నమః. శంభవాయ నమయో భవాయ నమః. శంకరాయ నమయస్వరాయ నమః.
భగవంతుని పాదాలు ముద్దాడిన పుడమి, దైవానికి ఒడిని పంచిన ఈ ధరణి. వేప చెట్టుకు మకరంద నద్దిన మధురామయి, కష్టాలను దహించే ధుని ద్వారకామాయి.
కటిక చావడిని పట్టుపాన్పును చేసిన దయామయి, ఎంత ఘనమైనది నీ ఒడి బంగారు తల్లి షిరిడి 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 షిరిడి. నీకు వందనం, నీకు వందనం, షిరిడి పుడమి నీకు వందనం.
లెండీని చదును చేసి పూల పరిమళాలు అద్ది ఆనంద దీపాన్ని తిలకంగా నుదుటదిద్ది. జగత్తుకే మణిహారంగా నిన్ను మలచి నీ చల్లని గర్భాన సేద తీరెను పరమాత్మ.
షిరిడిలో కొలువయ్యను శాంతి సౌధం, అది ఆర్తుల ఆశ్రిత జనుల విశ్రాంతి ధామం. షిరిడిపురము మన పుణ్యధామం. sai ఒదిగినని ఒడిలో సెద తీరాలని, గుండె చాటు దాగిన బాధ నీకు చెప్పాలని.
ద్వారకమైలో తారక మంత్రం ద్వారకామాయిలో తారక మంత్రం సాయిరాం సాయిరాం సత్యరూపము నిత్య పూజ్యము సాయిరాం సాయిరాం. ఏ పేరున నిన్ను పిలిచిన కాని, ఏ పేరున నిన్ను పిలిచిన కాని, ఏ రూపములో కొలిచిన కాని అందరి ఎదలో నిలిచే sai ద్వారకామాయిలో తారక మంత్రం, ద్వారకామాయిలో తారక మంత్రం సాయిరాం సాయిరాం. నీవే తల్లివి నీవే తండ్రివి, గురువు దైవము నీవే sai. నీవే తల్లివి నీవే తండ్రివి, గురువు దైవము నీవే sai. సర్వం నీవే సకలం నీవే, సప్తలోకాల నేలే సాత్వివి నీవే. మానవత్వమును ప్రబోధించిన మహిమాన్వితుడవు నీవే. ద్వారకామాయిలో తారక మంత్రం, ద్వారకామాయిలో తారక మంత్రం సాయిరాం సాయిరాం. షిరిడి ప్రవేశము సర్వ దుఃఖ పరిహారం, షిరిడి sai దర్శనం సకల పాపహారణం. షిరిడి ప్రవేశము సర్వ దుఃఖ పరిహారం, షిరిడి sai దర్శనం సకల పాపహారణం. ఆపదలను ఆలకించి అవని నేలు దైవమా, ఆదరించే అభయ స్వరూపమా, శ్రద్ధ సబూరిని కోరినావు సబ్కా మాలిక్ నీవు. ద్వారకమైలో తారక మంత్రం, ద్వారకమైలో తారక మంత్రం సాయి రామ్ సాయి రామ్. సత్యరూపము నిత్య పూజ్యము సాయి రామ్ సాయి రామ్. ఏ పేరున నిన్ను పిలిచిన గాని, ఏ పేరున నిన్ను పిలిచిన గాని, ఏ రూపములో కొలిచిన గాని, అందరి ఎదలో నిలిచే sai ద్వారకమైలో తారక మంత్రం.
అగాధ శక్తి అగణిత లీలల దయామయా, జీవుని అజ్ఞానమునే హరించే సద్గురురాయ ఓ సాయినాథ. ద్వయాంగుష్టాలలో గంగా యమున ప్రవహించగా నీ చరణాల్లో త్రివేణి సంగమ ప్రయాగ జనించెనే. కమలోద్భవ బ్రహ్మ శివహర త్రిగుణాత్మక మూర్తిగా అవనిపై విహరించే పరమాత్మ రూపం sai. శుద్ధ బ్రహ్మవై సూర్యోదయాన జ్ఞాన బోధనే చేసెదవు. తమో గుణారుద్ర రూపంలో శంకరునిగా దర్శనమిచ్చేవు. శ్రీకృష్ణుడివై పసివాడిలా ఆటలాడుతూ అలరిస్తూ మా మానస సరోవరంలో రాజహంసలా విహరించేవు. అగాధ శక్తి అగణిత లీలల దయామయా, జీవుని అజ్ఞానమునే హరించే సద్గురురాయ ఓ సాయినాథ. ముస్లిం అని భావిస్తే చందనమే మీకు ప్రీతి కదా, హిందువని అంటే మసీదే మీకు సుఖావాసమంటిరి. శ్రీమంతులని భావిస్తే భిక్షకు ఇల్లిల్లు మీరు తిరుగుతూ దానగుణంలో కుబేరుణ్ణే లజ్జితుడను చేసావు sai.